Praise the lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అంశము వాక్యము ఎక్కడ ఉంది. ఈ వాక్యము ఎక్కడ ఉంది అనే అంశం మీద మనము రెండు వచనాలు ధ్యానిద్దాము. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనే వాక్యాలు గమనిస్తే మనకి ఆది అనగా రెండు అక్షరాల కలయిక. ఆది అనగా మనకి మూలం, ప్రారంభం, మొదలు అనే అర్థాలు వస్తాయి. అయితే ఈ ఆది యందు వాక్యం ఉండెను అనే వాక్యం ఉంది. వాక్యం ఉండెను అయితే ఏ వాక్యం ఉంది? ఆది కాండం ఒకటో అధ్యాయము ఒకటో వచనం గమనిస్తే ఆది యందు దేవుడు అనే వాక్యం ఉంది. దేవుడు అనే వాక్యం ఉంది. ఈ ఆది ప్రారంభము. అయితే ఈ ఆది రెండు అక్షరాల కలయిక. ఈ రెండు అక్షరాల కలయిక సంపూర్ణం కాలేదు, అంటే ప్రారంభం సంపూర్ణం కాలేదు. అయితే ఆ ఆది యందు, ఆ ప్రారంభమందు దేవుడు అనే వాక్యం ఉంది. దేవుడు అనగా త్రిత్వము, దేవుడు అనగా ఆత్మ, దేవుడు అనగా మూడు అక్షరాల కలయికతో ఏర్పడిన వాక్యము. కాబట్టి ఆది కూడా, ఆ ప్రారంభం కూడా దేవుడు అనే వాక్యం ఉండడం వల్ల ఆది యందు ఆ ఆది సంపూర్ణ అర్థాన్ని ఇస్తుంది. దేవుడు త్రిత్వం గనక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం ఏకమైంది గనక సంపూర్ణ అర్థం వచ్చింది. అలాగే ఈ ప్రారంభానికి కూడా ఆ దేవుడు ఉండడం వల్ల సంపూర్ణత వచ్చింది. అయితే ఈ ఆది, ఈ ప్రారంభం అనేది ఎన్ని సంవత్సరాలు అని మనం లెక్క చెప్పలేము. కొన్ని కోట్ల సంవత్సరాల అని మనం చెప్పలేము. ఎందుకంటే ప్రారంభం మొదలు అనే దానికి దానికి ఎప్పుడు ప్రారంభం అని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఆది అనగా మొదలు, ప్రారంభము. ఆది యందు దేవుడు, ఆ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడో అది కూడా మనం చెప్పలేము. కనుక ఆది యందు దేవుడన్న వాక్యము ఉంది. ఆ ప్రారంభముందు దేవుడన్న వాక్యము ఉంది. ఆది సం రెండు అక్షరాల కలయిక, అక్షరం చంపుతుంది కానీ దేవుడు అనే వాక్యము మూడు అక్షరాలు కనుక సంపూర్ణ అర్థం ఇస్తుంది. దేవుడన్న వాక్యము త్రిత్వం కనుక ఆ వాక్యము జీవింపచేస్తుంది. అయితే తర్వాత వాక్యం గమనిస్తే వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యము అంటే దేవుడు అనే వాక్యము దేవుని యొద్ద ఉండెను. యొద్ద అనే మాట గమనిస్తే మనకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే తండ్రినే దేవుని దగ్గర వాక్యం ఉంది. అంటే ఏ వాక్యం ఉంది? దేవుడిన వాక్యము. ఆ దేవుడిన వాక్యం ఏమైంది? యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం గమనిస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే వాక్యము శరీరధారి యేసుక్రీస్తు. ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది. అయితే ఈ యొద్ద అనే పదాన్ని గమనిస్తే మనకి తెలుగులో సంపూర్ణ అర్థాన్ని ఇవ్వదు. ఈ యొద్ద అనే పదాన్ని మనకి గ్రీకు భాషలో మూడు పదాలు వాడడం జరిగింది. అందులో సన్ అనే పదం వాడబడింది. సన్ అనగా తో అనే అర్థాన్ని ఇస్తుంది. సన్ అనగా తో అనే అర్థాన్ని ఇస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారి వచ్చి అప్పుడు శిష్యులతో పాటు ఉన్నాడు, వారితో పాటు ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వారితో పాటు ఆయన శరీరధారి వచ్చి వారితో మాట్లాడినాడు. అయితే ఆయన శరీరధారిగా మాట్లాడినప్పుడు ఆయన వాక్యాలు ఈ బైబిల్ గ్రంథం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ బైబిల్ గ్రంథంలో ఆయన మాట్లాడిన వాక్యాలు నిక్షిప్తమై ఉన్నాయి. అయితే తర్వాత యొద్ద అనే పదానికి అర్థము గ్రీకు భాషలో మేట అనే పదం వాడబడింది. మేట అంటే మేట అంటే సమాంతరంగా, సమానముగా. అంటే మేట అంటే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాగ సోషల్ మీడియా ఏదైతే ఉందో అందులో దేవుని యొక్క వాక్యం ఉంది. అంటే ఆ వాక్యము దేవుడు మాట్లాడిన మాటలు అందులో కూడా ఉన్నాయి. అంటే దేవుడు ఆయన మన దగ్గరికి ఎంత ఎంత దగ్గరగా ఎంత దగ్గరగా ఉన్నాడంటే మరణానికి మన పాత్రలు మాత్రం మనము ఆ మరణానికి మరణం మనకి ఎంత దగ్గర దగ్గర అవుతుందో దేవుడు కూడా అంతకంటే దగ్గర మన దగ్గర ఉంటున్నాడు అనమాట. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలని కోరిక ఆయనకి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని కోరిక, ప్రతి ఒక్కరు ఆయన ఆరాధించాలని కోరిక. కనుక ఆయన ప్రతి ఒక్కరు యొద్ద అంటే ఈరోజు మొబైల్లో మనకి యాప్స్ ఉన్నాయి, బైబిల్ యాప్స్ ఉన్నాయి, ప్లస్ మనకి వాట్సాప్లో వాక్యం ఉంది, ఫేస్బుక్లో వాక్యం ఉంది. కనుక మీరు దేవుని వాక్యాన్ని చదివితే దేవుణ్ణి దేవునితో మాట్లాడినట్టు, దేవుని వాక్యం చూస్తే దేవుని చూసినట్టు. కనుక వాక్యము దేవుడు కనుక ఆ వాక్యము ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, ప్రతి ఒక్కరి యొద్ద ఉంది. కనుక రెండో పదము మేట అనే పదం వాడబడింది, ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నది.
మరి మీరు చూస్తున్నారా వాక్యాన్ని? అలాగే మూడో పదం వాడబడింది. మూడో పదం ప్రోస్ అనే పదం వాడబడింది. ప్రోస్ అనగా ముఖాముఖి, ఏకమై ఉన్న, ఏకముగా, వాక్యమై ఏకమై మాట్లాడుతున్న వాక్యము అనగా దేవుడు. ఈరోజు మనము వాక్యాన్ని చదవలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, కానీ వాక్యము ఈరోజు ముఖాముఖిగా మాట్లాడుతుంది. అనగా ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్న వాక్యము మీ మొబైల్లో చూస్తున్నారు, అంటే మీరు మాట్లాడుతున్నారు, మీరు వింటున్నారు వాక్యాన్ని. అంటే ముఖాముఖిగా మీరు ఉంటున్నారు, చూస్తున్నారు. ముఖాముఖిగా ఏకమై మాట్లాడుతున్నది వాక్యము. ఎందుకంటే ఈ అంత్యకాల సంభవంలో మరణానికి ఎంత దగ్గర అవుతున్నామో మనము, ఆయన దేవుని యొక్క వాక్యము మనకు అంత దగ్గర అవుతుంది. ఈరోజు మనము చర్చికి వెళ్ళకపోవచ్చు, లేకపోతే సంఘానికి వెళ్ళకపోవచ్చు, లేకపోతే మనము ఎక్కడైనా ఉండొచ్చు, కానీ మన మొబైల్ మన చేతుల్లో ఉంటుంది. అంటే మన మొబైల్ మన అందులో వాక్యం ఉండి వాక్యాన్ని చూస్తే దేవుడిని చూస్తున్నట్టు, ఆ వాక్యము చదివితే ఆయనతో నీతో మాట్లాడినట్టు. కాబట్టి ఈ వచనంలో ప్రోస్ అనే పదం వాడబడింది. ముఖాముఖిగా నీతో మాట్లాడుతుంది వాక్యము. ఈ అంతకాల సంభవంలో నువ్వు చూస్తున్న వాక్యాన్ని, చదువుతున్న వాక్యాన్ని, ప్రియ విశ్వాసి సంగమా, ఈ వాక్యం తీర్పు తీర్చబోతుంది. దేవుని యొక్క వాక్యం తీర్పు తీర్చబోతుంది. నోవహు కాలంలో జల ప్రళయం ద్వారా ఆయన వాక్యము తీర్పు తీర్చడం జరిగింది. అయితే అదే భూమి, అదే ఆకాశము ఆయన వాక్యం వల్ల భద్రం చేయబడింది. మనం ఆ వాక్యాన్ని గమనిస్తే ఒకటో పేతురు రెండో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం గమనిస్తే, ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నవి. అంటే ఇంతకుముందు నీటి ద్వారా అప్పుడున్న లోకాన్ని దేవుడు నాశనం చేశాడు. అయితే ఇప్పుడు దేవుడు అగ్ని ద్వారా ఈ లోకాన్ని హెచ్చరిస్తున్నాడు, తీర్పు తీరుస్తున్నాడు. దేవుని నమ్మని ప్రజలు, అవిధేయత చూపిస్తున్న ప్రజలు, సత్యాన్ని నమ్మని ప్రజలు, ప్రతి ఒక్కరిని ఆయన రక్షించుకోవాలని చూస్తున్నాడు. కాబట్టి ఆయన అగ్ని ద్వారా తీర్పు తీరుస్తున్నాడు.
ఈ వాక్యాన్ని వింటున్న నువ్వు గమనిస్తున్నావా? ఈ వాక్యము, ఈ అగ్ని ద్వారాలు తెరవబడ్డాయని నీకు తెలుసా? అగ్ని ద్వారాలు ఎక్కడ తెరవబడ్డాయో తెలుసా? ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రతి ఒక్కరూ ఈ వాక్యాన్ని గమనించండి. వాక్యము తీర్పు తీర్చే సమయం మొదలైంది. అగ్ని ద్వారాలు తెరవబడ్డాయి. ఈ అగ్ని ద్వారాలు ఎక్కడ తగ తెరవబడ్డాయి, అగ్ని ఎక్కడ రగులుచుంది అని తెలుసుకోవాలనుకుంటున్నావా? చూస్తుండండి ఈ రగులుతున్న అగ్ని ఛానల్. ప్రతి ఒక్కరూ మారుమనసు పొందుకొని రక్షణ పొందుకోవడానికి సిద్ధపడండి. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.